వరంగల్ నగరంలోని ఘనచరిత్ర కలిగిన AzamJahi మిల్ కార్యక్రమ భవన స్థలం పరిరక్షణకై కమిటీ ఆధ్వర్యంలో లక్ష సంతకాల సేకరణ కార్యక్రమాన్ని బిజెపి రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు ప్రారంభించారు. మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి కార్మిక భవనమును మళ్లీ కట్టిస్తా అని నే చెప్పి నెల రోజులు కావస్తున్నా ఇప్పటి వరకు కనీసం శంకుస్థాపన చేయకపోవడం, వ్యాపారికి సహకరిస్తూ కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకునే వరకు కాలయాపన చేస్తుందని వారు అన్నారు. ఇప్పటికైనా కార్మికులకు కార్మిక భవనం నిర్మించకపోతే వారి పక్షమున ఎంతకైనా పోరాడతామని హెచ్చరించారు.
రాజ్యం ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
AzamJahi మిల్ కార్మికుల భవనం కూలగొట్టిన రోజు ఇదే చాలా మనం అందరం అన్ని పార్టీలు వచ్చి నిరసన తెలిపి మనం దీన్ని ఒక అంటే ప్రభుత్వ పరంగా కానీ ప్రెస్ కానీ అందరూ సహకరించి, ఇది ఎందుకంటే డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇల్లు కట్టుకొని ఆఫీసు కట్టుకొని ఇక్కడ ఉండేది ప్రతి ఒక్కరికి వరంగల్ తెలుసు కనుక చిన్న పెద్ద లేకుండా అందరూ స్పందించి అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తే ప్రభుత్వానికి దడబుట్టి ఆపిచ్చిన వాట వాస్తవం. దానికి మన ఎమ్మెల్యే గారి భర్త కూడా వచ్చి దీన్ని నేను కార్మికులకు అటాచ్ చేస్తా, కార్మికుల భవనం కట్టిస్తా అని చెప్పి ఇప్పటికీ నెల రోజులు సుమారు కావస్తున్నది. అయినా ఒక్క అడుగు ముందు వల్లే కార్మిక భవనం నేలమట్టమై ఉన్నది. మేమేమి ఆ రోజు కొండా మురళి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా, మంత్రి గారి భర్త స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా మేము స్వాగతిస్తున్నాం. దీనికి మీరు తెల్లారే వచ్చి పునాది రాయి AzamJahi మిల్ కార్మికులకు, ఏ కార్మికులైనా కార్మికులకు ఉపయోగపడే విధంగా దీనికి పునాది రాయి వేయండి, ప్రభుత్వం ఇయ్యండి అని చెప్పి నెల రోజులైంది. ఇంతవరకు చెయ్యకపోగా ఆ వ్యక్తిని కోర్టుకు పోయి కోర్టుల స్టే తెచ్చుకునే విధంగా ప్రభుత్వం సహకరిస్తుందని మా దృష్టికి వస్తున్నది. కలెక్టర్లకు ఇచ్చినాం రిప్రజెంటేషన్, ప్రతి కాగితం మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాం, కూడా కమిషనర్ గారికి ఇచ్చినాం, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ల ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. ఇక ఇంతకన్నా ఎక్కువ ఏం చేసినా ప్రభుత్వం కావాలని కాయాపు చేసి కోర్టుకు పోయే పరిస్థితి తీసుకొచ్చాను. ఇప్పటికైనా ప్రభుత్వానికి, మా మంత్రికి, లోకల్ ఎమ్మెల్యేకు చిత్తశుద్ధి ఉంటే రేపే వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ బిల్డింగ్ చేయాలి. లేకపోయినచో ఇప్పటి నుంచే ఈ లక్ష సంతకాల ఉద్యమం ఇవాటి నుంచి ప్రతి ఏరియాకు ఒక బుక్ పంపి లక్ష సంతకాలు సేకరించి ఇది ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వానికి కానీ అందరికి పంపి వాళ్ళ కళ్ళు తెరిచే విధంగా మేము పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. పెద్దలు ఎక్స్ మేయర్ దాన్ని.
Sitaram sir, Sitaram sir, Sitaram sir.